Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్తీ జొన్నపిండి ఇడ్లీలు. మన ఈ జొన్నపిండి ఇడ్లీలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు, ముందుగా నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఇడ్లీ పిండి లేకపోయినా అప్పటికప్పుడు జొన్న పిండితో ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఎంతో రుచిగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. దాంట్లోకి జొన్న పిండి ఒక 2 కప్పుల వరకు తీసుకోండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల జొన్న పిండి. దీంట్లోకి 1 కప్పు పెరుగు, వాటర్ పిండి కలుపుకోవడానికి సరిపోయేటన్ని తీసుకోండి. మనం ఇడ్లీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇడ్లీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా వచ్చేంత వరకు కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మనం ఈ పిండిలో రవ్వ వేసి కలపడం వల్ల ముందుగానే పులియ పెట్టినట్టుగా, ఇడ్లీ పిండిని ముందుగానే పులియ పెడతాం కదా, నైట్ నానబెడతాం కదా, అలా పెట్టకపోయినా అలా పులియ పెట్టినట్టుగా పిండి పొంగినట్టుగా చాలా బాగా వస్తుంది రవ్వ వేయడం వల్ల. ఇప్పుడు ఒక 10 నిమిషాల వరకు నానబెట్టేసేయండి. ఎక్కువ టైం ఏం అవసరం లేదండి, ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మన రుచికి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. మరి ఎక్కువ ఏం అవసరం లేదండి, ఒక సగం చెంచా సరిపోతుంది. ఒక పావు చెంచా బేకింగ్ సోడా. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఎప్పుడు ఇడ్లీ రవ్వతోనే కాకుండా హెల్తీగా జొన్నపిండితో కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు. మనకు హెల్తీ కూడా చాలా మంచిది కాబట్టి ఈసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి ఇడ్లీలని. ఇలా కలిపేసి ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకోండి. దానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి, మరి ఎక్కువ అవసరం లేదండి. కొద్దిగా 1 డ్రాపర్లా వేసేసి ఆయిల్ని అప్లై చేసుకోండి. మనం ఇడ్లీ ప్లేట్లకి ఇడ్లీ చేసినప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్లేట్లోకి పిండిని పెట్టేసేయండి. చూసారు కదా, ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇలా ఎన్ని ప్లేట్లు పడతాయో అన్నిటికీ ప్రిపేర్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఇడ్లీ ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఈ ప్లేట్స్ని అందులో పెట్టేసేయండి. ఇందులో పెట్టిన తర్వాత మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి 10 నుండి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఒక 15 మినిట్స్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు ఇడ్లీలు అనేటివి ఉడికిపోయాయి.
స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆవిరిపోయిన తర్వాత మనం ప్లేట్లో నుండి సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు స్పూన్కి కొద్దిగా వాటర్ని అంటించి తీసామంటే ఇడ్లీ ప్లేట్లో నుండి చాలా సులభంగా తీసుకోవచ్చు. ప్లేట్కి ఏమీ అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్. ముందు రోజు నానబెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, జొన్న ఇడ్లీలు రెడీ అయిపోయాయి. Thank you for watching.